హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నామండి. యానివర్సరీ సేల్ ఈ నెలంతా కూడా రన్ అవుతూనే ఉంది మన చెన్నపట్నంలో. అసలు అన్ని చీరలు అండి, అన్ని చీరలు ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా ఆఫర్లలో చాలా వీడియోస్ రిలీజ్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మీ అందరి దగ్గర నుంచి. అప్పుడు చూపించిన చీరల్లోనే కాకుండా ఈసారి ఇంకా కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. ఆఫర్స్ అయితే కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి కనుక్కుందాం. హలో అండి, ఈసారి ఎలాంటి ఆఫర్స్ చూపిస్తారు మీరు?
హలో మేడం. ఇప్పుడు వచ్చే మనకి ఇవి సమ్మర్ కాటన్స్ 500కి 3 sarees madam.
సమ్మర్ 500కి 3 saris.
Next time video చేసాం, ఇది 300 శారీస్ మేము సేల్ చేసాము.
అవునవును,
మళ్ళీ చాలా మంది కావాలని అయితే మళ్ళీ తెప్పించాం అనమాట.
ఇవన్నీ అవే అంటే వీడియో కోసం ఓపెన్ చేశారు ఇవి.
ఇవన్నీ అవే. 250 శారీస్ పైన ఉంటాయి ఇవన్నీ.
ఆహాహా, సేమ్ ఆఫర్ 500కి 3 సమ్మర్ కాటన్ శారీస్ అండి.
సేమ్ 500కి 3.
రెగ్యులర్ వేర్కో, ఇంట్లో కట్టుకోవడానికో, కొంచెం బయటికి కూడా వెళ్ళొచ్చు. మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇవి ఇప్పుడు మనకి క్లాత్లోనే వీవింగ్ వచ్చినటువంటి చీరలు కదండి ఇవి.
వీవింగ్ కమ్ ఇల్లు అంటే ప్రింట్ మేడం, ఇది ప్రింట్, ఇది ప్రింటెడ్ శారీ.
ప్రింట్సా? కాటన్ ప్రింటెడ్ శారీస్.
ఇది మీకు చూడడానికి వీవ్లానే ఉంటుంది కానీ ప్రింట్ అనమాట ఇది.
అవునవును, అంటే మనము చేత్తో పట్టుకున్నప్పుడు క్లాత్ కాటన్ కాబట్టి ప్రింట్సే అండి, రకరకాల ప్రింట్స్ ఉంటాయి. ఒకసారి కొన్ని డిజైన్స్ చూద్దాం.
చూద్దాం.
ఇవి ఇప్పుడు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు కదండి?
ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇవి ఫ్రీ షిప్పింగ్ ఉండదండి.
ఫ్రీ షిప్పింగ్ ఉండదు.
అంటే ఇప్పుడు 500కి 3 శారీస్ కదా, అలా 1000కి 6 శారీస్ అలా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ చేస్తాం అనమాట. కలర్స్ అవి కూడా చాలా బాగున్నాయి చూసారా, మంచి పేస్టల్ కలర్స్లో వచ్చినాయి. ఇది పళ్ళు,
ఇది పళ్ళువా?
బ్లౌజ్ అలా ప్లెయిన్ వచ్చి రన్నింగ్లో వస్తుంది అనమాట మీకు.
కాంట్రాస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటా.
ఇంకా బాగుంటుంది మీకు ఇందులోనే వస్తుంది మీకు.
ఎల్లో బాగుంది. 500 రూపీస్కి 3 శారీస్ అండి. 1+2 ఆఫర్ అనేది.
అంతే మేడం. చూడండి కలర్స్ కూడా మంచి లెవెండర్ కలరు,
ఒక్కసారి ఇది చూపించారు. ఇలా ఉంటుంది. ఇది చీర కదా, ఇప్పుడు చీర డిజైన్ ఇది మనకి.
ఈ చీర అండి ఎంత ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది మనకి ఇది.
మీకు ఇందాక ఫ్రంట్ చూసింది పళ్ళు,
అదే మేడం.
ప్రింటెడ్ స్టైల్లో ఉంటాయండి చీరలన్నీ కూడా. ఇది మనం ఫ్రంట్ పార్ట్ చూసాం కదా, ఇది పళ్ళు అన్నమాట. మనకి పైన కనిపించేది కొంగు. చీర ఇట్లా ఉంటుంది.
శారీ ఓపెన్ చేస్తాను చూడండి.
ఒకసారి అర్థమవుతుంది అండి ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. ఇలా అండి ఇది చీర,
శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. బాడీ కొంగు వచ్చేస్తుంది మనకి ఇది.
అది కొంగు,
ఈ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి మీకు, ప్లెయిన్ బ్లౌజ్ అంతే.
ప్లెయిన్ బ్లౌజ్.
ఇవ్వండి.
500కి 3 శారీస్ అండి. రెగ్యులర్ వేర్కి ఇంట్లో అట్లా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కాటన్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా. సో బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు. ఇది డిజైన్ ఏమైనా మారిందండి ఇప్పుడు? అదే డిజైన్లో ఉన్నాయా?
డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతాయండి మనకి. పళ్ళు చేంజ్ అవుతుంది కదా, అంటే బాడీ డిజైన్ ఒకటే వస్తుంది,
కొంచెం చిన్న బార్డర్లో అట్లా చేంజ్ అవుతుంది.
పళ్ళు డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఈ కలర్స్ ఇవన్నీ కూడా
ఇట్లా ఇప్పుడు డిజైన్ మారింది చూసారా, ఇలా
ఇట్లా
ప్రింటెడ్ కాటన్స్ ఇవన్నీ అసలు బంచ్ బంచ్ కూడా తీసుకోవచ్చు. స్టోర్కి వస్తే అసలు ఏంటి డిజైన్ అవన్నీ కూడా చూడడానికి ఉంటుంది. అంతేకాకుండా మిగతా ఆఫర్స్లో ఉన్న చీరలు కొనొచ్చు.
చాలా మంది కూడా డౌట్ పడతారు క్లాత్ ఎలా ఉంటుంది అనేది. భయపడాల్సిన పని లేదమ్మా, క్లాత్ అయితే చాలా గ్యారంటీ.
అవును,
ఎందుకంటే ఆల్రెడీ 300 శారీస్ సేల్ చేసాం కాబట్టి అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా.
కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అవును, అయితే అదే నేను రాగానే అనుకున్నాను ఇవేంటి ఇంత కొత్త ప్యాక్స్ మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు ఏంటి అని.
అది
సో అప్పుడు స్టాక్ అయిపోయిందంట, మళ్ళీ తెప్పించారు. సరే డిజైన్స్ మారాయి, అది చేంజ్ అంటే.
ఇవన్నీ వీటితో పాటు మనకి ఇప్పుడు సమ్మర్ కాటన్ అని చెప్పి వేరే కూడా వచ్చినాయి మేడం, కౌంటర్ ఉంది, అది కూడా చూద్దాం మనం.
ఓకే అండి, చూద్దాం.
కాటన్లో కూడా ఒకసారి చూపించింది.
ఇక్కడ ఉన్నవన్నీ ఇవే మనకి ఇప్పుడు ఈ ఆఫర్లో ఉన్న చీరలు.
ఇవేనండి మనకి 500కి 3 శారీస్ ఇవన్నీ కూడా
1000 రూపీస్ మినిమం బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి. 1000 బిల్ అయితే చెయ్యాలి. ఇప్పుడు ఈ చీరలు ఇంకా ఆఫర్లో ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో 1000కి 3 శారీస్ అట్లా ఉన్నాయి.
చేసాం కదా
అవి ఇవి కలిపి కొన్నా కూడా ఈజీగా 1000 బిల్ అవుతుంది కదా.
ఇవన్నీ.
సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి మనకి?
వచ్చేసరికి మనకి summer special madam, 495 పడుతుంది కాటన్ ఇది.
Summer special
ఇవి కూడా మంచి ఆఫర్స్లో ఉన్నాయి.
495.
పళ్ళు ఇలా వచ్చి శారీ అంతా కూడా బాగా వస్తుంది ఇలా అంతే.
ఇకత్ ప్యాటర్న్ అండి, 495, ప్యూర్ కాటన్స్. ఇలా ఉంటుంది చీర
వీటికి ఏంటంటే కొంచెం వితౌట్ బ్లౌజ్ వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ రాదు.
వితౌట్ బ్లౌజా. ఇక్కడ ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు ఇప్పుడు ఈ పర్పుల్ అది అట్లా. డిజైన్స్ ఉన్నాయేమో కదండి ఇందులో కూడా.
ఇట్లా చాలా ఉన్నాయి మేడం డిజైన్స్ ఇవి కూడా. ఇది ఒకటి చూడండి,
బాగుంది ఇది కలర్, మెహందీ కలర్.
మంచి కలర్ ఇది, మెహందీ గ్రీన్కి మంచి పాచి గ్రీన్, డార్క్ గ్రీన్ వస్తుంది పళ్ళు ఇది, ఈ ప్రింట్ వస్తుంది అనమాట.
పళ్ళు ఇది, చీర అంతా ఈ విధంగా ఉంటుంది. 495.
అవును, దీని మీద కూడా మీకు ఆఫర్ వస్తుంది. చూడండి, మంచి ఆఫ్ వైట్కి యాష్ కలర్ ప్రింట్.
బాగుంది కదా. ఎక్కువ మంది తీసుకుంటారంటే అఫీషియల్ పర్పస్.
మనం చూసిన దాంట్లోనే డార్క్ కలర్ అనమాట, కలర్ వేరు.
డిజైన్
సో ఇది ఒకటి చూడండి అయితే ఎంత బాగుందో కలర్.
రెడ్ కలర్ అండి.
ఇలా ఉంటుంది చీర, డార్క్ కలర్ బాగుంది.
శారీ అంతా కూడా.
బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇవన్నీ కూడా అవే మేడం.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవే. ఆఫ్ వైట్ అని ఇది ఒక ప్రింట్,
బాగుంది ఇది.
ఇది కాంబినేషన్. ఇది
ఓకే, అంటే బేస్ కలర్ వైట్ వచ్చి ఇట్లా ప్రింట్స్ మారుతూ ఉండడం.
ఇది ఒక మెరూన్, బ్లూకి సీ గ్రీన్ కాంబినేషన్ ఇది.
మెరూన్. ఓకే,
రాసు గ్రీన్, ఇది ఒక కాంబినేషన్.
ఆహాహా.
ఈ పళ్ళు మంచి యూనిక్ వచ్చింది మేడం ఇది. డాన్సింగ్ డాల్ వచ్చి
అవును కదా, ఓ బాగా వచ్చింది, పెద్దదిగా ఇచ్చారు.
శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చి దాని మీద చిన్న కాల్కో డాట్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇవన్నీ
ఎలాగూ ఈ ఎండలకి కాటన్స్ కోసమే సెర్చ్ చేస్తూ ఉంటాము. మన దగ్గర అయితే ఇప్పుడు ఆఫర్స్ కూడా ఉన్నాయి. మంచి కలెక్షన్ తీసుకోవచ్చండి. ఏదో ఓల్డ్ స్టాక్ కాదు, కొత్తగా తెచ్చిన స్టాక్.
యానివర్సరీకి మనం 1 month sale fresh stock మీద పెట్టామండి.
anniversary ఫ్రెష్ స్టాక్ పైన యానివర్సరీ సేల్ పెట్టారు. అన్నీ ఆన్లైన్లో తీసుకోవచ్చు. 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా ఇవన్నీ అవే.
ఇవన్నీ కూడా అవే చూడండి, మనకి పటోలా ప్రింట్, ఇది కొత్త కొత్త ప్రింట్స్ ఇవన్నీ కూడా మల్ ప్రింట్స్ అని.
చూడొచ్చు ఇలా.
సరే, మంచి మనకి ఖాదీ కాటన్ అండి ఇది.
ఆహా, అసలు ఎంత బాగుందో అండి, క్రీమ్ కలరే.
చూడండి, అంతా కూడా వీవ్ వస్తుంది మనకి ఇది.
ఇవి ప్రింట్స్ కాదు, వీవ్ నేత.
ప్రింట్ అలా కాకుండా మొత్తం వీవ్లోనే నేతలో వస్తుంది అనమాట మనకి. అంత ఫుల్ జామ్దాని వర్క్ ఇది.
బ్యాక్ చూద్దాం. ఇది చూడండి, ఇంటర్లాక్ వచ్చేసింది.
ఇంటర్లాక్ వచ్చేస్తుంది, జామ్దాని వీవ్ అంటారు అది.
చాలా బాగుందండి. ఖాదీ కాటన్ అన్నారా? విత్ బ్లౌజ్ ఏనండి ఇవి?
ఇవి విత్తులో వస్తాయండి. ఇది ప్లెయిన్ ఇది వచ్చి
ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు. కాకపోతే ఇది కట్ చేయకుండా మనము కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
ఇది మీకు 7600 అండి ఇది.
ప్యూర్ కాబట్టి
ప్యూర్ ఖాదీ అనమాట ఇది. వీటి మీద కూడా మీకు మంచి ఆఫర్స్ ఉన్నాయి.
ఉంటాయా? వీటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయంటండి.
ఇదిగోండి, ఇది ఒకటి చూడండి మీకు
ప్యూర్లో చూస్తున్నామండి మనం. అందుకే ఫస్ట్ మీరు అది ఇట్లా ఓపెన్ చేయగానే ఎంత బాగుంది అనిపించింది.
ఎంత బాగుందో సార్ ఇది.
లైట్ దొరుకుతుంది.
మంచి ట్రెడిషనల్ వెనకటి ఎప్పుడు మనకు వచ్చే ట్రెడిషనల్ బార్డర్ ప్లస్ దానికి టెంపుల్ డిజైన్ వచ్చింది.
5145 అండి.
దాని మీద మంచి ఆఫర్ వస్తుంది, మంచి ఆఫర్స్ ఉన్నాయి.
వీటన్నింటిపైన ఆఫర్స్ ఉన్నాయి. ఇది కూడా ఇందాక చూసిన దాంట్లో కొంచెం డార్క్ షేడ్, గ్రేకి మెజంతా
మెజంతా పింక్
సేమ్ అంటే అదే ప్రైస్ అనుకుంటా.
5000 చేంజ్ అండి ఇది.
అంతే, 5145. ప్యూర్ ఖాదీ కాటన్, ప్యూర్ ఖాదీలో.
ఇది ఒకటి చూడండి, ప్యూర్ ఖాదీ ఇవి
ఇది కలర్ సెట్.
సెట్ అనమాట.
అంటే రెగ్యులర్ వేరు కొంచెం ఫ్యాన్సీ చీరలపైనే కాకుండా ఇలా ప్యూర్లో కూడా మనకు ఆఫర్స్ ఇస్తున్నారు.
సమ్మర్లో కొంచెం అఫీషియల్గా కట్టేవాళ్ళు ఉంటారండి, ఏదైనా కొంచెం పెద్దవాళ్ళు ఫంక్షన్స్కి దేనికైనా చాలా బాగుంటాయి ఇవి.
స్టార్టింగ్లో చూసాను చూడండి క్రీమ్ కలర్లో, దాంట్లో
వాటిలోనే కొన్ని కలర్స్ ఇవి.
7600 చేంజ్ అండి.
అంతే అండి,
ఇది 7645.
అంతే. వీటిలోనే నారాయణపేట కాటన్ అని చెప్పి ఒకటి ఉన్నాయండి, ఇవి కూడా
నారాయణపేట కాటన్ సేమ్, రెండు వైపులా సేమ్ బార్డర్,
ఈక్వల్ బార్డర్ వస్తుంది.
కాంబినేషన్ బాగుంది వీటికి.
జెర్రీ అంచి వచ్చి ఈక్వల్ బార్డర్లోనే టెంపుల్, మొత్తం టెంపుల్ బార్డర్ అంటారు.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ రన్నింగ్ ఇచ్చారా?
బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఉంటుందండి లోపల. వీటిలోనే కొన్ని కలర్ చాయిస్ ఉన్నాయి మనకి.
ప్రైస్
ఒకటి గ్యాప్ బార్డర్ వచ్చి చెప్తాను మీకు ప్రైస్ చెప్తాను.
ఇక్కడ ఉంది చూడండి,
2500 ఇది.
25 అంటండి. సేమ్ దీంట్లోదా?
దాంట్లోనే బోర్డర్ చేంజ్ వచ్చింది మీకు. ఇది
2500. ఇది కూడా బార్డర్ గ్రాండ్గా ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ వస్తుంది దీనికి కూడా. ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, ప్లెయిన్ మీద బుట్టా వస్తుంది మీకు. ఇది బుట్టా స్టైల్.
బూటా స్టైల్ 24 అండి. ఇది కొంచెం 100 తక్కువ అట్లా బూటా స్టైల్లో.
అవును
పెద్దవాళ్ళకి అట్లా కావాలన్నా తీసుకోవచ్చు. ఇది 27 అండి.
అవును,
ఇక మనకి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది కూడా బార్డర్ డిజైన్ కూడా చేంజ్ వచ్చింది చూడండి దాంట్లో.
కంచి బార్డర్, అవునవును, సేమ్ ప్రైస్ 27.
నాకు సెల్ఫ్ చెక్స్లో ఇది ఒక కలర్, యాష్ కలర్,
చెక్స్ ప్యాటర్న్లోది
స్నఫ్ కలర్లోనే మంచి లైట్ పేస్టల్ కలర్ ఇది.
ఇలా 25లో వచ్చేవి చెక్స్ ప్యాటర్న్, బూటాస్ మళ్ళీ మారుతున్నాయి.
ఇవి మనకి కంచి కాటన్ అండి. ఇవి కంచి కాటన్లోనే సెల్ఫ్ ఎంబోజ్ అంటారు. అంటే జెర్రీ థ్రెడ్ అనేది లేకుండా మొత్తం థ్రెడ్తోనే వస్తుంది అనమాట మనకి. ఇది సెల్ఫ్ ఎంబోజ్ అంటారు దీన్ని,
ఓకే ఓకే, బాగుంది. అసలు ఏమాత్రం జరీ లేకుండా ఉందండి.
జెర్రీ లేకుండా.
డీసెంట్ కలర్, అది కూడా
ఇప్పుడు మనకి 60 అబోవ్ పెద్దవాళ్ళు ఉంటారండి, చాలా తక్కువ ఉంటుంది అది.
తక్కువ ఉంది ప్రైస్ చాలా, 995, చాలా తక్కువ.
మనకి ఇది 60 అబోవ్ ఏజ్ వాళ్ళు ఏంటంటే నాకు జెర్రీ లేకుండా మెత్తగా కావాలంటారు, వాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి.
అవునవును, బాగుంటుంది. 995 ఓన్లీ.
ఇది కలర్ కాంబినేషన్ దాంట్లో. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన హోల్సేల్ కాబట్టి మేడం మనం వెరైటీస్ చూపించగలుగుతున్నాం స్టాక్ మీద.
అవునండి, ఏంటంటే
లాస్ట్ టైం మీరు వచ్చిన దానికి ఇప్పటికి మీకే అర్థమవుతుంది స్టాక్ ఎంత చేంజ్ అయిందో.
చాలా కొత్త డిజైన్స్, మళ్ళీ వాటిపైన ఆఫర్స్ ఇస్తున్నారు కదా.
ఇవ్వండి, మళ్ళీ అదే ఆఫర్ కంటిన్యూ అవుతుంది మనకి, యానివర్సరీ ఆఫర్.
ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే ఉండొచ్చు మేబీ.
అన్నీ సేమ్ ప్రైస్ ఏనండి మనకి.
అంతే అండి, 995. అసలు ఇవ్వడమే తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, యానివర్సరీ సేల్ కదా అట్లా.
ఇవన్నీ
ఇలా ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఇది చూడండి, మనకి యాక్చువల్ చూస్తే హ్యాండ్లూమ్ శారీలా ఉండదు ఇది. ఫ్యాన్సీ శారీ అనుకుంటారు, కానీ హ్యాండ్లూమ్లో మనం వీవ్ చేయించింది అనమాట. Weave come print.
జామ్దానియా. ఇది వీవింగ్, ఇదంతా వీవింగ్, బార్డర్లెస్లా ఎట్లా.
బార్డర్లెస్లో వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్కి కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు, ప్లస్ చిన్నగా బుట్ట.
పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ అనమాట. దాని మీద చిన్న డాట్స్ వచ్చి చిన్న ఎడ్జ్ బోర్డర్ వస్తుంది మీకు.
చాలా తక్కువ ప్రైస్ ఉంది ఇది కూడా, 1795. ఇది చూడండి, మళ్ళీ ఇస్తారు ఆఫర్.
ప్లస్ దాని మీద ఆఫ్ వస్తుంది మనకి. ఆఫ్ వస్తుంది.
ఎంత బాగున్నాయో చూసారా?
చెప్తున్నాం కదా, ఇప్పుడు స్టోర్ మొత్తం మనకి ఆఫ్ నడుస్తుంది అనమాట. 50%, 20% మీకు ఫ్లాట్ 10 అన్ని ఆఫర్స్ నడుస్తున్నాయి ఇంకా.
ఇది చూడండి ఎంత బాగుందో అండి.
ఇది ఎంత బాగుందో శారీ.
సో మంచిగా ఒక బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైన్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. 2295 ఇది బ్లౌజ్. ఇది చూసారా, సూపర్ ఎక్సలెంట్ ఉన్నాయి.
వీటిలోనే ఇవన్నీ వెరైటీస్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ.
ప్రైస్ అట్లా చేంజ్ అవుతుండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఆ వీవింగ్ స్టైల్ బట్టి.
కొన్ని అంటే వ్యూ చేంజ్ అవుతుంది కదండి. జెర్రీ వచ్చింది దీనికి. ఇందా మనం చూసింది ఏంటంటే ఓన్లీ థ్రెడ్ వీవ్, ఇది జెర్రీ వచ్చి వల్ల కొంచెం కాస్ట్ పెరుగుతుంది.
అవును, అట్లా
లెవెండర్ వచ్చింది, పేస్టల్ కలర్.
ఇలా అండి.
దీంతో పాటు మీకు కొన్ని బొబ్బిలి కాటన్స్ అన్నమాట. ఇది సారీ బెంగాలీ కాటన్ ఇది.
బొబ్బిలి కాటన్స్, బెంగాలీ కాటన్. ఆహాహా, ఈ మధ్య బెంగాలీ కాటన్ చూపించమని చెప్పి అడిగారు. సో బెంగాలీ కాటన్స్ వచ్చాయి. 1545 ఉన్నాయి.
1545.
ఓకే,
ఇవి వితౌట్ బ్లౌజ్ అండి, వీటికి బ్లౌజ్ రాదనమాట.
ఆహా, అవును, బెంగాలీ కాటన్లో రాదు. ఏదైనా ఒక్క చీర చూపిస్తారండి.
చూపిద్దాం.
ఇదే చూద్దాం, డార్క్ కలర్ ఉంది కదా, డిజైన్స్ ఉన్నట్టున్నాయి ఇవి కూడా.
డిజైన్స్ ఉన్నాయండి వీటిలో, చాలా ఉన్నాయి మనకి డిజైన్స్. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు.
ఆల్ ఓవరా ఇది?
ఇది మీకు పళ్ళు వచ్చరికి లీఫ్, ఒక లీఫ్ లా డిజైన్ వస్తుంది. ఇది వచ్చరికి మీకు ఆల్ ఓవర్ ఒక
ఆల్ ఓవర్ చీరంతా ఇచ్చినట్టున్నారు.
చీరంతా ఆల్ ఓవర్ వస్తుంది మీకు.
బ్లౌజ్ ఉండదు, ఆ చీరంతా ఇచ్చారు.
బ్లౌజ్ ఉండదు దీనికి, చీరంతా వస్తుంది మీకు. ఇదిగోండి, ఎండింగ్ కట్ చెంగు వరకు మీకు ఎండింగ్ డిజైన్ ఉంది.
ఇదంతా ఓకే, 1545. మళ్ళీ దీనిపైన కూడా ఆఫర్ ఇస్తారట.
ఆఫ్ వస్తుంది మనకి.
ఇది కొంచెం బూటా కాన్సెప్ట్తో వచ్చింది.
డార్క్ పింక్
ఇది ఒక డిజైన్ బెంగాల్ కాటన్లో అండి వెరైటీస్.
తీసే తీసే.
సో మనకి ఏంటంటే ఇక్కడ చీరలు చూపిస్తుంటేనే కస్టమర్స్ తీసేసుకుంటున్నారు, ఎందుకంటే ఆఫర్ అంత బాగుంది, చీరలు అంతకన్నా బాగున్నాయి.
ఇవన్నీ మనకి రీసెంట్గా ఈరోజు మార్నింగ్ వచ్చిన స్టాక్ అండి ఇవన్నీ కూడా.
అదే ఇది చూడండి, బెంగాల్ కాటన్లోనే ఇంకొక డిజైన్, కొంచెం సింపుల్ బూటా టైప్ ఇచ్చారు. పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చిందండి.
చూడండి, మీకు బుట్ట వచ్చి ప్లస్ దాంట్లో జెర్రీ వీవ్ వచ్చింది మీకు. థ్రెడ్ బుటాలోనే శారీ అంత ఇలా వస్తుంది.
ఒక 1500లో వస్తుంది ఈ చీర.
ఈ కలర్స్ అన్ని ఇవి.
సో ఒక 50 అటు ఇటుగా ప్రైజెస్ అయితే చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది 1800, ఇది 1795లో ఉంది.
ఇది ఒకటి. ఇది వచ్చేసరికి మనకి చీరాల దగ్గర మీకు వేటపాలెం అని ఉంటుందండి. చీరాల వేటపాలెం కాటన్ అంటారు ఇది.
వేటపాలెం. కొత్తగా అంటే ఆ ఫోల్డ్ చూసేసరికి కుప్పడం ఫోల్డ్ అనిపించింది, క్లాత్ మళ్ళీ వేరు.
వేరు వస్తుంది మీకు.
ఇక్కడ చూడండి, వీవింగ్లో thread weaving border, gap border, ఇక్కడంతా మళ్ళీ ప్రింటెడ్ స్టైల్ తీసుకున్నారు. బాగున్నాయి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. సో కలర్స్ అనేవి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
ఇది ఒకటి
ఇది చూసారా,
పీచ్ కదా ఇట్లా వస్తుంది.
డిజైన్స్ మారుతూ ఉన్నాయి. అది చూడండి ఇట్లా. ఎంత? 1695.
ప్లస్ దాని మీద ఆఫ్ వస్తుంది మనకి. ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది మేడం.
ఓకే, ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇందులో కూడా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇదే ఇలా వచ్చింది చూడండి.
బాగుందండి ఇది కూడా 1695. ఇది కూడా ఇలా
మీరు చూపిస్తుంటేనే ఒక కస్టమర్ నుంచి అడుగుతున్నారు.
తీసుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి
రేపు మీరు రిలీజ్ అయ్యేసరికి ఇందులో శారీస్ ఎన్ని ఉంటాయో ఎన్ని సేల్ అవుతాయో చెప్పలేము.
రిలీజ్ అయ్యేసరికి ఏమవుతుందో వీడియో. అయితే ఇంతకుముందు పట్టు చీరల వీడియో చేశాం కదండి, వీడియోలో చూపించారు, స్టోర్కి వెళ్తే అన్ని కలర్స్ లేవు అని కామెంట్ పెట్టారు.
వీటిలో చాలా ఉన్నాయి మీకు. ఓకే,
మరి ఈ రోజు ఇట్లా సేల్ అయిపోతూనే ఉంటాయి కదా.
ఇట్లా మన క్రౌడ్ ఉండి ఈ టైంలో ఉంటే మనం వీడియో జరుగుతుంటేనే తీసేసుకుంటున్నారు.
అవును, తీసేసుకుంటున్నారు.
మనం ఏం చెప్తాం, రిలీజ్ అయ్యేసరికి కొన్ని సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అవి.
అవునవును, అందుకనే ఏంటంటే ఆఫర్ కదా, అందరికీ తీసుకోవాలనే ఉంటుంది, చాలా మందికి నచ్చుతాయి.
మ్యాక్సిమం మనం వీడియో చేసామంటే నెగిటివ్ కామెంట్ ఎప్పుడు రాదండి.
నెగిటివ్ కామెంట్ కదా, అన్ని కలర్స్ లేవు వెళ్ళేసరికి అంటే ఇంకా రోజు రోజు సేల్ అయిపోతూనే ఉంటాయి.
అదేలేండి.
రోజు రోజు కాదు, ఈ గంట గంటకి అనుకోవాలి. మంచి ప్రింట్స్ బాగున్నాయి.
ఇది ఒకటి
ఇది ఒకటి.
నా దీంట్లోనే వేరే చూపించిన కలర్ కాంబినేషన్ ఏంలో ఇవ్వండి. ఇవన్నీ కూడా మీకు కాటన్ చూస్తున్నారు కదా. ఇంకా మనం ఇప్పుడు చూసేది వీడియోలో చాలా తక్కువ.
హ్యాండ్లూమ్
స్టోర్కి వచ్చి చూసారనుకోండి, విజిట్ అయ్యారనుకోండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ పట్టు హ్యాండ్లూమ్లో చూడొచ్చు అనమాట.
చూడొచ్చు.
కంచి కాటన్ చూపించాం కదా మేడం, వాటిలో వెరైటీస్ ఇవన్నీ
ఇది చాలా అంటే చాలా బాగున్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయండి మీకు.
హ్యాండ్లూమ్ వెరైటీస్ చాలా వచ్చాయి. బ్లాక్ సూపర్ ఉంది, బ్లాక్ ఇట్లా.
ఇంకా చూస్తుంటే చూడాలనే అనిపిస్తుందండి. 2300 అలా ఉన్నట్టుంది కాస్ట్. మళ్ళీ ఆఫర్స్ కూడా ఉంటాయి.
ఆఫర్స్ కూడా ఉన్నాయి దీంట్లో మీకు.
ఏంటంటే ఇది ఇప్పుడే వచ్చింది లేటెస్ట్గా న్యూ స్టాక్ కాబట్టి ఎంత ఆఫర్ అనేది ఇంకా మనకి చెప్పట్లేదు. జస్ట్ మీరు కాంటాక్ట్ అవుతే రిలీజ్ అయినట్టుగా ఏం ఆఫర్ అనేది చెప్పేస్తారు.
చెప్పేస్తాం మేడం.
సో చూసారు కదండి, ఇట్లా అన్నమాట. స్టోర్ అంతా ఆఫర్సే. ఒకసారి మీరు క్రౌడ్ కూడా చూడొచ్చు. ఇప్పుడు షూట్ జరుగుతుంటేనే సేల్ అయిపోతూ ఉన్నాయి చాలా వరకు. సో మీరు కూడా కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.